స్వస్థ భారత్. రాజశేఖర్ గారు, మీరు మీరు ఒకటి కొట్టండి. రాజశేఖర్ గారు.
కాలనీలలో, పెద్ద హౌసింగ్ కాంప్లెక్స్లలో, బస్తీలలో కూడా ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వివిధ ప్రాంతాల్లో పార్కులు అభివృద్ధి చేయడం కానీ, ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేయడం కానీ ఈరోజు జరుగుతూ ఉంది. మారుతున్నటువంటి జీవన విధానాలలో ఈరోజు ప్రజలు అనేక రకాల మానసికమైనటువంటి ఒత్తిడి గురవుతూ ఉన్నారు. అది కుటుంబంలో కానీ, లేక చేస్తున్నటువంటి ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ తీవ్రమైనటువంటి ఒత్తిడి ఏర్పడుతున్నది. ఈ నేపథ్యంలో మరి ప్రజలకు ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కల్పించి వాళ్ళకు మానసిక, శారీరక ఇబ్బందుల నుంచి బయటికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసము కొద్ది పార్కులు అభివృద్ధి చేయడం కానీ, లేక పార్కులలో, అపార్ట్మెంట్లలో జిమ్స్ ఏర్పాటు చేయడం కానీ, ఇటీవల ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేయడం ద్వారా మరి వృద్ధుల నుంచి పసిపిల్లల వరకు కూడా చాలా పెద్ద ఎత్తున అది ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని నేను సికింద్రాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఇప్పటికీ ఒక నలభై పైగా ఈ రకమైనటువంటి ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేశాము. భవిష్యత్తులో కూడా రానున్న రోజుల్లో కూడా ఇదే విధంగా ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేసి ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా, వాళ్ళు మరి ఒక శారీరక వ్యాయామం చేసే విధంగా ఈ అవకాశం కల్పిస్తారనేటువంటి నిర్ణయంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం. ప్రజలు కూడా నేను కోరేది ఒకటే, తప్పకుండా ఈరోజు తరతరాలుగా వస్తున్నటువంటి యోగా ఏదైతున్నదో యోగాను అందరం కూడా పాటించాలి. మనము మారుతున్నటువంటి నేపథ్యంలో మన భారతీయ సంస్కృతి, భారతీయ జీవన విధానంలో భాగమైనటువంటి యోగాను కూడా అందరూ కూడా పది నిమిషాల నుంచి గంట సేపు అయినా ఎవరికి తోరినట్టు తోచినట్టు సమయం కుదిరినట్టు వాళ్ళు తమ జీవితంలో యోగాను భాగస్వాములు చేసుకున్నట్లయితే, అలవాటు చేసుకున్నట్లయితే, అలవరించినట్లయితే తప్పకుండా రానున్న రోజుల్లో ఇది అందరికీ శారీరకంగా, మానసికంగా ప్రశాంతత దొరుకుతుంది. మనం చేసేటువంటి పనులలో మేలైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.